మొదటి అడుగు ఇప్పుడే పడింది సోదరా, సకల జగతి కోసం సయ్యంటు సాగదా.
Hi friends, welcome back to our channel Shiva maker. నేను మీ శివని. మేము తమిళనాడులో ఉన్నటువంటి ఈషా టెంపుల్ని దర్శించుకొని తిరిగి ఇంటికి వస్తూ ఉండగా కార్లో పెట్రోల్ అయిపోయిందండి. సో పెట్రోల్ పట్టించుకుందాం అనేసి పెట్రోల్ బంక్ అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక మాకు విచిత్రమైనటువంటి హోటల్ కనిపించిందండి. అదే ట్రైన్లో హోటల్ అండి. అది ఎలా ఉంటుందో ఒకసారి మీ అందరికీ షేర్ చేద్దామనేసి వీడియో అయితే తీయడం జరిగింది. ఇప్పుడైతే మనం ఆ హోటల్ ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడంతా బయట చూసేదానికి మొత్తం ట్రైన్ లాగే ఉందండి. లోపలైతే నార్మల్గానే ఉంది. ఈ హోటల్ అయితే క్లోజ్ చేశారు, వాళ్ళకు జరగలేదేమో, సో అందుకే క్లోజ్ చేశారు. ఒకసారి లోపల ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ యాక్టివేషన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. So thank you for watching my video. Bye bye friends. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ శివ.